హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి మీకు గవర్నమెంట్ జాబ్స్ అండ్ అప్డేట్ న్యూస్కి మరొకసారి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదేంటే మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ AP స్టడీ సర్కిల్ నుండి మనకి ఒక నోటిఫికేషన్ మొన్న యూపీఎస్సీ నుంచి మొన్న ఈ మంత్ అంతలో రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి మనకి ఎగ్జామ్ డేట్ అనేది క్లోజ్ కూడా, ఆ అప్లికేషన్ క్లోజ్ కూడా అయిపోవడం జరిగింది. సో ఇవాళ మనకి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళటం జరిగింది. సో మనకి hall ticket release check here before download అని ఇచ్చారు. మనకి కావాల్సిన ఇన్స్ట్రక్షన్ అన్ని ఇచ్చారు. సో ముందుగా మీరు డైరెక్ట్గా దీంట్లో లాగిన్లోకి వెళ్ళకుండానే మనకి హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చో మనం ఇది ఒక వీడియోలో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్తో మరొక వీడియోలో మీ ముందుకు రాగలం. ఓకే అండి, చూసుకున్నైతే మనకి ఇక్కడ డైరెక్ట్గా అక్కడ మనకి ఇందాక చూపించిన స్క్రీన్ మీద చూపించింది కదా, దాన్ని క్లిక్ చేసిన డైరెక్ట్గా వస్తుంది. సో అది లేదు కనుక మనకి ఇక్కడ నోటిఫికేషన్ ఇక్కడ గ్రీన్ దాంట్లో వెళ్తుంది చూడండి, స్క్రోల్ అవుతుంది చూడండి. దాని మీదకి మనకి ఇక్కడ స్క్రోల్ అయిన దగ్గర మనకి ఇక్కడ చూపిస్తుంది న్యూ అనే మనకి ఆల్రెడీ డైరెక్ట్గా అట్లా వెళ్ళి దాన్ని క్లిక్ చేస్తే మనకి సరిపోద్ది. ఇక్కడ డాక్టర్ బిఆర్ స్టడీస్ లాగిన్ అయినా సరిపోద్ది. సో మనకి డైరెక్ట్గా హాల్ టికెట్ ఓపెన్ కావాలంటే మనకి ఇక్కడ చూసి స్క్రోల్ అవుతుంది దగ్గరికి వెళ్ళి మనము ఇక్కడ క్లిక్ చేయగానే డైరెక్ట్గా ఓపెన్ అయితే చూపిస్తాను చూడండి. న్యూ హాల్ టికెట్ డౌన్లోడ్ ఇక్కడ మెన్షన్ చేసి చూడండి, రిలీజ్ అండ్ డౌన్లోడ్ ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు. సో దానికి సంబంధించి అది స్క్రీన్ టెస్ట్ అది ఇచ్చాడు. దాని మీదకి వెళ్దాం. ముందుగా ఇది హాల్ టికెట్, దాని మీద క్లిక్ చేయగానే సో మనకి ఇక్కడ హాల్ టికెట్ రిలీజ్ అనేది ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఎంటర్ యూజర్ నేమ్ అంటే మీకు అప్పుడు రిజిస్ట్రేషన్ అప్పుడు ఒక యూజర్ నేమ్ ఇస్తారు చూడండి, అది ఇక్కడ ఎంటర్ చేయండి. సో దాన్ని మీద ఇట్లా క్లిక్ చేయండి. మీ పాస్వర్డ్ ఏంటంటే మీరు పెట్టుకున్న పాస్వర్డ్ ఉంటుంది. ఒకవేళ లేకుంటే ఫర్గోట్ పాస్వర్డ్ కొట్టి అప్లికేషన్ క్లోజ్ దాని మీదకి వెళ్ళి మీరు కొట్టండి. అప్పుడు పాస్వర్డ్ క్యాప్చర్ ఎంటర్ చేయండి. మనకి లాగిన్ అయ్యగానే మనకి application ID, candidate forms, print అని ఓపెన్ ఇస్తుంది. సో మనకి హాల్ టికెట్లోకి ఇట్లా వెళ్తే మనకి ఓపెన్ అయితే హాల్ టికెట్ దాన్ని క్లిక్ చేయగానే మనకి ఇట్లా క్యాండిడేట్ డీటెయిల్స్ మొత్తం ఓపెన్ అవుద్ది. సో తర్వాత ఏం చేయాలంటే మనకి ఇక్కడ ప్రింట్ ఆప్షన్ ఉంది చూడు, ప్రింట్ ఆప్షన్ ఉండి షేర్ అదే 3 డాట్లోకి వెళ్ళి మీరు షేర్ అదే దాన్ని ఓపెన్ చేసి ప్రింట్కి వెళ్తే మనకి డైరెక్ట్గా షేర్ ఆప్షన్ మీకు వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అండి ఎగ్జామ్ డేట్ అని ఇవ్వడం జరిగింది. సో ముందుగా మనము ఎగ్జామ్ డేట్కి సంబంధించి ఎప్పుడు అంటే 30 తారీఖు ఏ టైం ఉందంటే మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఎగ్జామ్ వెన్యూ డీటెయిల్స్ ఇచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల, ఇది ప్రకాశం డిస్టిక్కి సంబంధించి పెట్టడం జరిగింది. సో అక్కడ మనకి ఇది ప్రకాశం డిస్టిక్లోని గురుకుల అంటే నియర్ హెడ్ క్వార్టర్స్ అని మెన్షన్ చేశారు కదా. ఇక్కడ ప్రకాశం డిస్టిక్ వస్తే ఇక్కడ girls Chimakurthi near NSP Prakasam colony Chimakurthi అన్నారు. అంటే ఏంది, Gurukulam for girls Chimakurthi near NSP Prakasam district pin code ఇక్కడ ఇచ్చారు. ఇది ఎగ్జామ్ ఎప్పుడు ఉంటాయంటే ఎగ్జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే ఆఫ్టర్నూన్ అంటే ఆఫ్టర్నూన్ వచ్చి 2:30 నుండి 4 PM వరకు, అంటే ఆల్మోస్ట్ 1.5 అవర్ అండి, 1.5 అవర్ ఉంటుంది. సో దానికి మనం ఇదండి ఎగ్జామ్ టైమింగ్, ఎగ్జామ్ వెన్యూ కూడా ఇచ్చారు. మీ నియర్ హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది. ఇదండి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే విధానం చెప్పడం జరిగింది. అలాగే మెయిన్గా ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు బిఫోర్ 30 మినిట్స్ లోపు మనం అటెండ్ కావాలి. అలాగే carry the hall ticket and valid ID proof, ఏదైనా ఒరిజినల్ ఐడి ప్రూఫ్, ఏదైనా ఒరిజినల్ ఐడి ప్రూఫ్. అలాగే do not bring the electronics, అంటే ఎలక్ట్రానిక్ వస్తువులు ఎటువంటి తీసుకోకూడదు. పేపర్ మెటీరియల్స్ కూడా also follow all instruction given the at the exam venue. Exam పోయేటప్పుడు ఇలా ఇన్స్ట్రక్షన్ అన్ని ఫాలో గమనించారు. ఓకే అండి, ఇదండి. ఓకే అండి, మన ఛానల్ చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, మీరు ఇచ్చే లైక్ అండ్ షేర్తో మరొక వీడియోలో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఎగ్జామ్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. గురుకులం ఫర్ ప్రొఫెషనలిస్ట్కి ఎనీ నియర్ హెడ్ క్వార్టర్స్లో ఉంటుందండి. ఒకసారి హాల్ టికెట్ వెళ్ళి చెక్ చేసుకోండి. మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని కోరుతున్నామండి. ఓకే అండి, thank you, have a nice day, wish all the best అండి అందరికీ.